సార్, ప్రస్తుతం ఎక్కడ చూసినా పోడు రైతులు చాలా ఇబ్బంది పడే పరిస్థితి కనపడుతుంది సార్. అంటే పోడు భూముల్లో ఆక్రమణలకు గురైన ఒక పక్క, లేదు ఎగస్ట్రా భూములకు వచ్చాయని అటవీ అధికారులు, లేదు మేము ఉన్న భూముల్లో సాగు చేసుకుంటున్నామని పోడు రైతులు చెప్తున్నారు సార్. దీని మీద మీరు ఎలా స్పందిస్తున్నారు సార్?
నా పేరు Madhusudan Reddy, CPIML mass line Prajapantha Manuguru division కార్యదర్శి. వాస్తవంగా పోడు భూములకు సంబంధించినటువంటి పట్టాలు ఇవ్వాలని చెప్పేసి పోడు రైతులందరూ కూడా ఆందోళన అన్ని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో, మా పార్టీ ఆధ్వర్యంలో, వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో కూడా అనేక ఆందోళనలు చేశాం. ఆందోళన చేసిన ఫలితంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం, అంతకుముందే వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం కొన్నిటికి పట్టాలు ఇచ్చింది. మిగతా ఆ పట్టాలు ఇచ్చిన వాటిని కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చిన తర్వాత కొంత ఇబ్బందులు పెడితే మళ్ళీ మేము కూడా ఆందోళన చేసిన ఫలితంగా కొంతమందికి ఇచ్చారు, ఇంకా కొంతమందికి ఇవ్వలేదు. ఆ ఇవ్వకుండా పట్టాలు లేనటువంటి వాటిని అనేక సంవత్సరాలుగా సాగు చేసుకుంటూ ఉన్నారు. అక్కడ గిరిజనులు కావచ్చు, వలస ఆదివాసులు కావచ్చు, ఇంకెవరైనా గిరిజనేతరులు కావచ్చు, వీళ్ళంతా సాగు చేసుకుంటూ ఉన్నారు. అతి కొద్ది మంది రైతులకు పోడు పట్టాలు ఇచ్చి ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు మిగతా భూములన్నిటి కూడా మీకు పట్టాలు లేవన్నటువంటి పేరుతోటి వాళ్ళు గత అనేక సంవత్సరాలుగా చేస్తున్నటువంటి పోడు భూముల మీద కూడా పోయి ట్రంచులు కొట్టుకోవటం, తీయటానికి ఒక ప్రయత్నం చేయటం, వాళ్ళు వేసేటప్పుడు ఏం మాట్లాడకుండా తీరా వేసిన తర్వాత పూతకొచ్చి ఖాతాకొచ్చిన తర్వాత పంట చేతికొచ్చే టైంలో వాళ్ళ పొక్లేన్ పెట్టి ట్రంచులు కొట్టడం, మొత్తం మొక్కలు మొత్తం కూడా పీకేయటం అనేటువంటి కార్యక్రమం ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇది చాలా దుర్మార్గమైనటువంటిది. ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇట్లా పోడు రైతులను ఇబ్బంది పెట్టిందని చెప్పేసి ఇవాళ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. గతంలో మీ పోడు రైతులకు పట్టాలు ఇచ్చినాం, మేము అధికారంలోకి వస్తే మేము పోడు రైతులందరూ కూడా పట్టాలు ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు తన మేనిఫెస్టోలో కూడా పెట్టింది. ఎన్నికల ముందు కూడా హామీ ఇచ్చింది పోడు రైతులకు. దాంతో ఆనాడు టీఆర్ఎస్ మీద ఉన్నటువంటి వ్యతిరేకతతోటి ఆ ఇబ్బందుల దృష్ట్యా ఇవాళ పోడు రైతాంగం మొత్తం కూడా ఏజెన్సీలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మొత్తం ఇవాళ టీఆర్ఎస్ని వ్యతిరేకించి ఇలా కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసారు. కాంగ్రెస్ పార్టీలో ఓట్లేసిన తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఇవాళ అదే పరిస్థితి కొనసాగుతూ ఉంది. ఏమాత్రం మార్పు జరగలేదు. ఇందులో ప్రత్యేకించి కొంతమందికి గిరిజనులలో కూడా కొంతమందికి ఇచ్చారు, ఇంకా కొంతమంది కూడా గిరిజనులు కూడా కొంత ఇవ్వలేదు. ఇంకా వలస ఆదివాసుల సమస్య కూడా చాలా తీవ్రంగా ఉన్నది. వాళ్ళు గత అనేక సంవత్సరాలు తీసుకొచ్చినా కూడా వాళ్ళు ఈ ప్రాంతం వాళ్ళు కాదని చెప్పేసి వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదు. వాళ్ళు ట్రైబుల్ అయినప్పటికీ వాళ్ళకి పట్టాలు ఇవ్వలేదు. వాస్తవంగా గిరిజనులు అనేటువంటి వాళ్ళు ఈ వేరే దేశం నుంచి వచ్చినటువంటి వాళ్ళు కాదు, అది ఈ దేశంలో, ఈ భారతదేశంలో ఉన్నటువంటి వాళ్ళే. ఒక రాష్ట్రం నుంచి ఒక రాష్ట్రానికి వచ్చినటువంటి వాళ్ళు.
గిరిజనులు అన్నాక అడవిలో ఎక్కడికైనా పోవచ్చు, వాళ్ళకి అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ వీళ్ళు ఛత్తీస్గఢ్ నుంచి వచ్చారనే పేరుతోటి, లేకపోతే మధ్యప్రదేశ్ నుంచి వచ్చారనేటువంటి పేరుతోటి వాళ్ళ పట్టాలు ఇవ్వకపోవడం చాలా దుర్మార్గం. ఇలా ఇవ్వకపోవడం వల్ల ఇలా ప్రతిసారి వీళ్ళంతా కూడా ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఇట్లా చాలా దౌర్జన్యాలు చేస్తున్నారు, దారుణాలు చేస్తూ ఉన్నారు, వాళ్ళ పంటలకు నష్టం కలిగిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటిది కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా దాని మీద పోడు రైతుల మీద శ్రద్ధ వహించి ఆ పట్టాలు రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పట్టాలు ఇవ్వాలి. తక్షణమే ఈ ఫారెస్ట్ వాళ్ళ దౌర్జన్యాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళ మీద దౌర్జన్యాలు కానీ పంట విధ్వంసాలు కానీ వాటిని ఎమ్మటే ఆపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మీరు ఇదే విధంగా కొనసాగితే రేపు భవిష్యత్తులో పోడు రైతుల ఆగ్రహానికి కూడా గురికాక తప్పదని చెప్పేసి కూడా మేము ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
Thank you sir.